రెండు వేల పాతిక సంవత్సరాలు అయిపోయినా సంఘాలలో మరియ, బేతనియ మరియ చేసిన కార్యం కనపరచబడుతుంది. ఆమె వెదజల్లిన సువాసన ఇంకా ప్రకటించబడుతుంది. దేవుని వాక్యం అంటుంది, నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదును. ఎవరైతే యేసును ఘనపరచుటకు ఇష్టపడతారో, హృదయములో నిశ్చయించుకొని సంతోషపూర్వకముగా ఆయనను ఘనపరచగలుగుతారో, దేవుడు తన శైలి చొప్పున నిన్ను హెచ్చించువాడై ఉన్నాడు. ఆమేన్. ఆయన హెచ్చులోనికి తీసుకొస్తే పడ్డేసేవాడు ఉన్నాడు. ఇంకా ఒక్కవేళ గనక ఆయన పడగొట్టితే కట్టేవాడు ఉన్నాడు. మరియా, బేతనియ మరియా ఇచ్చినప్పుడు పక్కనోడికి కనుగుట్టింది. ఎవరికంటే శిష్యునికి. యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఈమె ఈమెను ఆటంకపరచకుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం చదవండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్యం చదువుదాం. పన్నెండవ వచనం చదువుదాం.
ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను.
ఈమె ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను.
సర్వలోకమందు
సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థకముగా ప్రశంసింపబడును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అక్కడ ఈమె చేసినది ఈమె నిశ్చయముగా.
రెండు వేల పాతిక సంవత్సరాలు అయిపోయినా సంఘాలలో మరియ, బేతనియ మరియ చేసిన కార్యం కనపరచబడుతుంది. ఆమె వెదజల్లిన సువాసన ఇంకా ప్రకటించబడుతుంది. దేవుని వాక్యం అంటుంది, నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదును. ఎవరైతే యేసుని ఘనపరచుటకు ఇష్టపడతారో, హృదయములో నిశ్చయించుకొని సంతోషపూర్వకముగా ఆయనను ఘనపరచగలుగుతారో, దేవుడు తన శైలి చొప్పున నిన్ను హెచ్చించువాడై ఉన్నాడు. ఆమేన్. ఆయన హెచ్చులోనికి తీసుకొస్తే పడ్డేసేవాడు ఉన్నాడు. ఇంకా ఒక్కవేళ గనక ఆయన పడగొట్టితే కట్టేవాడు ఉన్నాడు. బాబేలు గోపురాన్ని ఆపాడు. ఎవడు కట్టాడు? యెహోషాపాతు రాజు కట్టించినటువంటి ఓడలను బద్దలు కొట్టాడు. మళ్ళా కట్టాడా? ఇక మళ్ళా దాని జోలికి పోలేదు. దేవుడితో ఆటతో ఆయనను ఘనపరిచే విశ్వాసిగా ఉందుముగాక. ఆయనను ఘనపరిచే సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి మాటను చదవండి, ముప్పై వచనములో.
నీ ఇంటి వారు నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
అదే ఆ ఆ నా సన్నిధిని యాజకత్వములు జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చినాడు.
అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా
అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కావున
కావున యెహోవా వాక్కు ఏమనగా, నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు.
నన్ను ఘనపరచువానిని నేను ఘన
ఏలీ ఘనపరచలేదు, ఆ కుటుంబం ఘనపరచలేదు, దేవుడు తీసేసాడు.
ఎవరు యేసును ఘనపరచుతారో వారిని ప్రభువు ఘనపరచువాడై ఉన్నాడు, హెచ్చించువాడై ఉన్నాడు. మరియా ప్రభువుని హెచ్చించింది, ఘనపరిచింది. ఎవరేమైనా అనుకోనండి, ఏమైనా జరగనివ్వండి. Praise the lord. వెనకాడలే వెనకాడలే దేవుని కృపలో వర్ధిల్లింది. ఎంత గొప్ప భాగ్యం చూసిందో తెలుసా? తన కుటుంబంలో చచ్చిపోయిన తన సహోదరుని బ్రతికించుకొనగలిగిందండి. చనిపోయి నాలుగు దినములు అయిపోయింది. అయ్యా ఇప్పుడు ఆ సమాధి ద్వారం తెలిస్తే కంపు కొడుతుంది, పోనీ నువ్వు ఇక్కడ ఉండుంటే ఆయన చచ్చిపోయేవాడు కాదేమో. ప్రభు మహిమ కొరకే ఇలాగ జరిగింది, మీరు భయపడకండి, నమ్మకం మాత్రం ఉంచండి అని నేను చెప్పలేదా? నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని ప్రభు చెప్పాడు. లాజరు బయటికి రా అన్నాడు. బిగ్గరగా చెప్పితే ప్రార్థన చేసిన వెంటనే ప్రేతాల వస్త్రములు ధరించిన వాడు లాజరు సజీవుడిగా బయటకు వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుదామా? హల్లెలూయా. దేవుడు ఘనపరచితే అలాగుంటది ప్రియులారా. ప్రభు కార్యములు మనుష్య హృదయమునకు అగోచరములు, అవి కంటికి కనబడవు, చెవికి వినపడవు, అవి ఆత్మానుభవము చేతనే తెలుసుకొనగలుగుతారు. శరీర సంబంధంగా అంటే కుదరదు. శరీర సంబంధంగా ఆలోచన చేస్తే, అమ్మో నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి కదా, ఈ వెయ్యిలో మళ్ళీ వంద ఇచ్చేస్తే నాకు ఇంకట్లా కుదురుతుంది, పోనీలే పది ఇచ్చేద్దాంలే అనుకున్నావు అనుకోండి, నువ్వు శరీర సంబంధవి. కృతజ్ఞత గల వారమై ఉండాలంట. దేవునికి స్తోత్రం. ప్రభు ద్వారం తెరిచి పట్టజాలని విస్తారమైన ఆశీర్వాదం నీకు అనుగ్రహించువాడు.